హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను మొన్న వినాయకుడికి ఉండ్రాళ్ళు పోసాను, మొక్కుకున్నాను, అందుకని చెప్పి ఉండ్రాళ్ళు చేసి పెట్టాను అని అన్న వీడియోకి మీరు కొంతమంది కామెంట్లో అడిగారు, మీరు ఎలా ముడుపు కట్టారు మాకు చెప్పండి ఒకసారి అని అడిగారండి. దాని గురించి అయితే చెప్దామని అనుకుంటున్నాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా వీడియోని మీకు నచ్చినట్లయితే పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి ముందు వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరందరూ కూడా చాలామంది వీడియో చూస్తున్నారు, కానీ కొంతమంది మాత్రమే లైక్ చేస్తున్నారండి వీడియోని. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. సంవత్సరంన్నర కష్టం అండి నాది. ఇప్పుడిప్పుడే కొంచెం ఛానల్ కూడా యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది వీడియోస్ని. ఇదంతా మీ అందరి వల్లే. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు బాగా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా మీరు అందరూ వీడియోని లైక్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. ఇంకా వినాయకుడి ముడుపు విషయానికి వస్తే, మేమైతే ఒక చిన్న పని మీద వినాయకుడికి మొక్కుకున్నామండి. అది మొక్కుకున్నప్పుడు నేను రెండు పద్ధతులుగా చెప్తాను మీకు. అది మీకు ఏది నచ్చితే మీరు అది ఫాలో అవ్వండి. మీ ఇంటి పద్ధతిని కూడా మీరు ఒకసారి కనుక్కొని దాన్ని బట్టి మీరు ప్రాసెస్ అనేది చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకు ఎలా చెప్తే అలాగా. నేనైతే నేను ఎప్పుడు ఫాలో అయ్యే రెండు పద్ధతులు అయితే మీకు ఈరోజు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి, మనకి ఏదైనా పని జరగాలి అన్నప్పుడు, అందులో ఏమైనా ఆటంకాలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు వినాయకుడికి ముడుపు కడితే విఘ్నాలు అనేవి ఉండకుండా మనం మొదలు పెట్టిన పని సక్సెస్ఫుల్గా జరుగుతుంది అని చెప్పి మనలో చాలామంది నమ్ముతూ ఉంటాం కదా. దానికోసం అయితే మేము ఏం చేస్తామంటే, ఒక పసుపు రంగు జాకెట్ ముక్క, బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు మనం, లేదంటే తెల్ల టవల్ ఉంటుంది కదా, చిన్నవి తెల్ల టవల్స్ వస్తూ ఉంటాయి. ఆ తెల్ల టవల్ని మనం పసుపు నీళ్ళల్లో నానబెట్టేసామంటే కొంచెం సేపు అదంతా పచ్చగా అయిపోతుంది. తర్వాత మనం దాన్ని గట్టిగా పిండకుండా జస్ట్ ఊరికే ఇలా పిండేసేసి ఆరేసామంటే తెల్ల టవల్ కూడా పచ్చగా అయిపోతుంది. ఆ పసుపు టవల్ని మనం ముడుపు కట్టే రోజు అనుకుంటాం కదా, ఆ రోజు ఉదయాన్నే స్నానం చేసి దేవుడికి దీపారాధన చేసుకొని పూజ పూర్తి చేసేసుకొని మీ నిత్య దీపారాధన మీరు ఏ విధంగా పూజ చేసుకుంటారో చేసుకొని చేసేసుకొని ఆ టవల్ని మనం దేవుడి ముందు పరిచేసి అందులో ఐదు దోసెళ్ళు బియ్యం పోసుకోవాలండి. ఏమనుకోకండి, మా జీవన్కి ఒక్క తుమ్ముతోటి ఆగవు, అలా వచ్చేస్తూ ఉంటాయి. ఐదు దోసళ్ళు బియ్యం పోసుకోవాలి, లేదంటే కిలోం పావు బియ్యం లెక్కగా పోసుకోండి. ఐదు దోసళ్ళు లేదా కిలోం పావు మీ వీలుని బట్టి పోసుకోండి. ఐదు దోసళ్ళు బియ్యం పోసేసి అందులో పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, నూట ఒకటి కానీ మీ శక్తి మేరకు దక్షిణ కూడా అందులో పెట్టేసేసి వినాయకుడికి దండం పెట్టుకొని ఒక రెండు వక్కలు కూడా అందులో వేసేసి, అంటే మనం తాంబూలం పెట్టి మొక్కుకోవాలి. తాంబూలం పెట్టి మనం ముడి ముడి కట్టేసామంటే ఆ తమలపాకులు పళ్ళకి ఆ కొద్ది రోజులుగా ఆ బియ్యం అనేవి పాడవుతాయి కాబట్టి అవేమీ పెట్టకుండా ఒక రెండు వక్కలు వేసేసి పసుపు కుంకుమ వక్కలు దక్షిణ వేసేసి మనం ముడి కట్టేసేయాలండి దాన్ని. అంటే మన కోరిక చెప్పుకొని ఆ విఘ్నాలు లేకుండా ఆ పని జరగాలి అని వేడుకొని మనం ఆ క్లాత్ని మనం చక్కగా గట్టిగా ముడి వేసేసేయాలి. వేసేసి దాన్ని మేమైతే నేనేం చేస్తానంటే ఒక డబ్బాలో పెట్టేసేసి ఒక పక్కగా పెట్టేస్తాను అనమాట. ఇంకా అది ముట్టుకోము మళ్ళీ, ఇంకా మేము ఇంకా అది పక్కగా పెట్టేసేసి అలా ఉంచేస్తాము. తర్వాత ఆ పని జరిగిన తర్వాత ఆ బియ్యంని రవ్వ చేసేసి ఉండ్రాళ్ళు చేసి దేవుడికి నైవేద్యం పెట్టి పంచుతామండి, అందరికీ పంచుతాము. లేదంటే గుళ్ళో ఇప్పుడు నాకు వీలుంది కాబట్టి నేనే చేసి పంచుకుంటాను. కొన్ని గుళ్ళల్లో ఏం చేస్తారంటే ఇలా బయట నుంచి చేసి తీసుకెళ్తే వాళ్ళు నైవేద్యం పెట్టి పంచరు. అంటే కొన్ని గుళ్ళు ఉన్నాయి అలాంటివి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ బియ్యము పంతులు గారికి ఇచ్చేసేసి మీరు ఆ వాళ్ళు చేసిస్తాము అంటే బియ్యం ఇచ్చేసేస్తే వాళ్ళే ప్రసాదం చేసి పంచేస్తారు. లేదంటే ఈ బియ్యం మీరు ఇంట్లో వాడేసేసుకొని అందులో కొంచెం బియ్యం మీరు ఉండ్రాళ్ళు చేసి దేవుడికి నైవేద్యం పెట్టుకొని మిగిలినవి మీరు వాడేసేసుకోవచ్చు. లేదు మాకు చెల్లుబాటు అవుతుంది, అంత ప్రసాదం మేము పంచేయగలము, మాకు ధైర్యం ఉంది అంటే మొత్తం అన్ని బియ్యము మీరు ఉండ్రాళ్ళు చేసి పంచుకోవచ్చు. లేదంటే మాత్రం బయట గుళ్ళో డబ్బులు కట్టేసేసి మీరు ఉండ్రాళ్ళు చేపించేసుకొని ఆ మొక్క అనేది అక్కడికి తీర్చుకోవాలండి. అది ఒక పద్ధతి. అంటే మేమైతే మా పిల్లలు ఉపనయనాలప్పుడు అలా అంతా ఇదే ప్రాసెస్లో చేసామన్నమాట. ఫంక్షన్స్ ఏమన్నా అయినా చేసినా మేము వినాయకుడికి ఇదే విధంగా ముడుపు కట్టి చేసుకున్నాము. తర్వాత వచ్చేసి నేను సింపుల్గా నాకు చిన్న చిన్న వాటికి ఏదైనా కొంచెం ఇదిగా అనిపించినప్పుడు, కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సరిగ్గా లేనప్పుడు, మనసు సరిగ్గా లేనప్పుడు, ఇంట్లో ఏదైనా చికాకులుగా ఉన్నప్పుడు నేను మామూలుగా ఫాలో అయ్యేది ఏంటంటే వినాయకుడికి దండం పెట్టుకుంటాను. దండం పెట్టుకొని నాయన ఈ పని మొదలు పెడుతున్నాము, విఘ్నాలు లేకుండా జరగాలి అని చెప్పి పది రూపాయల కాగితం కానీ, ఇరవై రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ చెప్తాను చెప్పాను కదా, మన శక్తి కొద్దీ దక్షిణ తీసుకొని అందులోనే రూపాయి ఈ విధంగా పది రూపాయల నోటు కానీ, వంద రూపాయలు కానీ, ఇరవై కానీ మీ ఇష్టం, మీరెంత మీ శక్తి కొద్దీ మీరు ఎంత ముడుపు కట్టాలనుకుంటే ఆ నోటు తీసుకొని ఇలా రూపాయి బిళ్ళ ఇందులోనే పెట్టేసేసి నేను ఈ విధంగా దీన్నే పొట్లం కట్టినట్టుగా కట్టేస్తానండి. జాగ్రత్తగా కట్టాలి, అంటే నోటు కదా చిరిగిపోతుంది కాబట్టి మనం చూసుకొని కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా ఇలా ఈ విధంగా పొట్లం కట్టినట్టుగా నేను దీన్ని ఇలా ఇలా కట్టేస్తాను.
దీన్ని నేను నా కోరిక ఏదైతే ఉందో, అంటే నేను ఏదైతే సంకల్పం అనుకున్నానో, ఏ పని జరగాలని అనుకున్నానో అది చెప్పుకొని ఇది ఈ ముడుపుని ఇలాగే, ఇంక ఇది ఊడిపోను కూడా ఊడిపోదండి, ఇది ఇలాగే దీన్ని దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట. పెట్టేసేసి ఇంక వేడుకుంటాను. ఆ పని అయిన తర్వాత ఇదేమో గుళ్ళో వేసేస్తాను. గుడికి వెళ్ళినప్పుడు ఆ గుళ్ళో ఉండిలో వేసేస్తాను. అప్పుడు మొక్కుకున్నాను కదా, అప్పుడు మొక్కుకుంటాను, స్వామి ఉండ్రాళ్ళు చేసి పెడతాను, లేదా కొబ్బరికాయ కొడతాను, లేదంటే పరమాన్నం వండి పెడతాను, ఏదైనా సరే మన ఇష్టం అండి. పులిహార చేస్తాను, మనకు ఏది అనిపిస్తే అది మొక్కుకొని ఆ ప్రసాదం కోరిక అనేది నేను కోరిక తీరిన తర్వాత ఈ డబ్బులు ఉండిలో వేసేయడము, స్వామికి అది నివేదన చేయడము చేస్తాను అనమాట. ఇది నేను మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే పద్ధతి అయితే ఇది. ఇందాక ఫస్ట్ చెప్పింది మాత్రం చాలా మంది, మా వారు కూడా చాలా మందికి అదే చెప్తూ ఉంటారు, పసుపు గుడ్డలో ముడుపు కట్టుకోండమ్మా మీకు పనులన్నీ అవుతాయి అని చెప్పనని. అది చాలా మంది ఫాలో అవుతూ ఉంటారండి. అది కూడాను రెండు విధాలుగా, అంటే మనకి ఏది వీలుని బట్టి మనం అది చేసుకోవచ్చు. నేనైతే అవి రెండు చేసుకుంటూ ఉంటాను. అది ఇదైతే ఇదిను. తర్వాత మొన్న నాకు ఒకళ్ళు కామెంట్ చేశారండి, ముడుపులు అయితే ఇవి రెండు అండి, నేను ఫాలో అయ్యేది నేను మీకు చెప్పాను, మీరు ఖచ్చితంగా ఇదే చెయ్యండి అని మాత్రం నేను చెప్పట్లేదు, ఎవరి పద్ధతులను బట్టి వాళ్ళు చేసుకోండి. తర్వాత మొన్న కామెంట్లు అడిగారు, మనం ఆల్రెడీ దేవుడికి బియ్యం ముడుపులో కడుతున్నాం కదండి, మరి అది దేవుడికి పెట్టినట్టే కదా, మళ్ళీ మీరు లడ్డూలు చేసి మళ్ళీ ప్రసాదం ఎలా పెడతారు అని అడిగారు. మనం ముడుపు కట్టినప్పుడు దేవుడికి చూపించమండి, ఇది ప్రసాదము అని చెప్పనని మనం మంత్రం చెప్పి దేవుడికి నివేదన చెయ్యము. స్వామికి నివేదన చేస్తే అది ప్రసాదం అవుతుంది. మనం దేవుణ్ణి వేడుకొని మనం ఆ బియ్యం అనేది అక్కడ పోసి మనం వేడుకొని అది ఊరికే మనం ముడుపు కట్టి పక్కన పెడుతున్నాం అంతే. మనం మనం అది నివేదన చెయ్యట్లేదు మనం. కాబట్టి దాని తర్వాత మనం వండి నివేదన చేస్తే దోషమేమీ ఉండదండి. మనం జస్ట్ మనం ఏంటంటే అది మనం మనం కోరిక అనుకొని దేవుడికి ఒక దగ్గర పక్కన పెడుతున్నాం అంతే. మనం మంత్రాలతో మనం నీళ్లు సంప్రోక్షణ చేసి నివేదన చేస్తే అది ప్రసాదం అవుతుంది. భగవంతుడికి ఒకసారి పెట్టింది మళ్ళీ పెట్టకూడదు అనేది అయితే అవుతుంది. చిన్న మాట అండి ఇది. అక్కడ ఇక్కడ మనకి తేడా ఏంటంటే అది మనం కోరిక తీరిన తర్వాత ముడుపు చేసి అది తీసేసి మనం ఉండ్రాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. అదే అండి దానికి దీనికి తేడా. మీరు కామెంట్లలో అన్నారు కదా మీరు ఎలా పనికొస్తుంది చిన్న డౌట్ అని చెప్పనని, రీజన్ అయితే అదేనండి. ముందు మనం నివేదన చెయ్యము, అదొక్కటే, తర్వాత నివేదన చేస్తాం, అప్పుడు అది ప్రసాదం కింద అవుతుంది మనకి. ఇదండి నేను వినాయకుడికి చేసుకునే సింపుల్గా ముడుపు కట్టడం అయితే. పూజ అయితే ఇంకా వినాయకుడి పూజ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. గణపతి పూజ చేసుకొని మనం ముడుపు కట్టుకోవచ్చు అనమాట. ఇంకా సంకటహర గణపతి స్తోత్రం అయితే నేను రోజు చదువుకుంటాను.
మీరు ఎవరైనా చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా కొద్దిగా కొద్దిగైనా మార్పు రావాలి అంటే సంకటహర గణపతి స్తోత్రం జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా పట్టదండి అది చదువుకోవడము. అది గనక పదకొండు సార్లు మీరు చదివారంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక సొల్యూషన్ అయితే కనిపిస్తుంది. మనకి ఆ కష్టం తీరే మార్గం అనేది దొరుకుతుందండి. అది కూడా తప్పకుండా మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నేను చెప్పిన విషయం మీకు కరెక్ట్ అనిపిస్తే మీ కామెంట్ ద్వారా, లైక్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.